హాయ్ అండి, అందరికీ నమస్కారం. సుష్మా పెళ్ళి అయితే అయిపోయింది కదా, పెళ్లి వీడియోలు అన్నీ అప్లోడ్ చేశారు. ఆ తర్వాత ఇంకేం జరిగినవి మాకు ఏం చూపించలేదేంటి, ఇప్పుడు అత్తారింటికి ఎప్పుడు వెళ్ళింది, ఎప్పుడు వచ్చింది అనేసి మా వాళ్ళు వీడియోలు తీసావు కదా అక్క, ఎందుకు అప్లోడ్ చేయలేదని అడుగుతున్నారండి. సరే అయితే అనేసి నేను మళ్ళీ వీటిని అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, పెళ్ళి అయిపోయిన తర్వాత ఇలాగ కొన్ని స్టిల్స్ అయితే తీసుకున్నారు కదా, తీసుకున్న తర్వాత వాళ్ళు ఉండిపోయారు. మేమైతే ఇంటికి వచ్చాం అనమాట. ఎందుకంటే వాళ్ళు సత్యదేవుడు వ్రతం చేయించుకున్న తర్వాత అప్పుడు కాకినాడ తీసుకెళ్తామని చెప్తే మా తరపు నుంచి తోటబెల్లి కొడుకు తోటబెల్లి కూతురు ఉన్నారు కదండి, మా జ్యోతి అండ్ రామకృష్ణను, ఇంకా మేమందరం వచ్చామన్నమాట. వాళ్ళ తరపున ఇంకా ఎవరో ఉన్నారు పెద్దవాళ్ళు, వ్రతం చేయించుకుని తీసుకెళ్తా ఉన్నారు. మేమైతే ఇంటికి వచ్చామన్నమాట. ఇంటికి వచ్చేసరికి పెద్ద వర్షం వచ్చేసి బీభత్సంగా అన్నీ తడిసిపోయినాయండి. ఆ తర్వాత ఏదో ఎలాగోలాగ అన్ని పనులు చేసుకుని అందరికీ నిద్రలు వచ్చేస్తున్నాయి. ఎందుకంటే 2 రోజుల నుంచి నిద్ర లేదనమాట. ముందు రోజు హల్దీ అయ్యేసరికి 11, 12 అయిపోయింది.
నీ బొట్టు పడదా బాబు ఇందులో?
ఆ తర్వాత ఇంకా పెళ్ళి అంటే నిద్ర ఎలా వస్తుంది చెప్పండి. ఆ మన్నాడు ఉదయం ఇలాగ ఏదో వంట అయితే చేస్తున్నాం కదా, పనులు అయితే చేస్తున్నాం కానీ ఎవరి కాళ్ళు అలాగే సోగారిపోతున్నారనమాట. నాకేమో కాళ్ళు అయితే వాచిపోయినాయి అనమాట. కాళ్ళు వాచిపోయి కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయండి. నాకు ఏంటో షుగర్ ఎఫెక్ట్ అయ్యిందంటే ముందు అరికాళ్ళు మంటలు నొప్పులు వచ్చేస్తాయండి నాకు. దానితోటి ఈ 2 రోజులు కొంచెం రెస్ట్లెస్గా ఉండడం వల్ల కాళ్ళు అయితే బాగా లావుగా వాచిపోయినాయి అనమాట. ఇంకా మా చిన్నబాబు ఉన్నాడంటే బాబు అని పిలిచానంటే వాడికి అర్థమైపోద్ది ఏం కాళ్ళు నొప్పులు వస్తున్నాయని చెప్పేసి ఇలాగా కాళ్ళు అయితే రుద్దుతున్నాడు అనమాట. అరికాళ్ళు నాకు మంటలు పుట్టేస్తాయండి, అలా రుద్దితే కొంచెం ఉపశమనంగా అనిపిస్తుంది అనమాట. ఇంకా పడుకున్నా కానీ అస్సలు సుఖం ఉండదు, ఎంతసేపు కాళ్ళు బగబగా మండుతున్నట్టు అనిపిస్తుంది. ఇంకా వాడిని పిలిస్తే వాడైతే పాదసేవ అయితే చేసుకుంటున్నాడు అమ్మకి. ఇది ఇప్పుడే కదలేండి, వాడికి అలవాటే. ఈ మధ్య కాకినాడలో ఉండడం వల్ల కానీ పిలిచానంటే వాడికి అర్థమైపోద్ది. ఇక మా వారైతే అదిగోండి పిల్లలతో ఆడుకుంటున్నారు.
చేరారు, అందుకే మురిసిపోతున్నారు.
కానీ తక్కువే పిల్లలు మా వారి దగ్గరికి చాలా తక్కువ వస్తారు.
పిల్లలు బాగానే మాట్లాడుతున్నారు, చెప్పుడు మాట్లాడలేదు.
కానీ ఈ పెళ్ళిలో కొంచెం 2 రోజులు 3 రోజులు అక్కడే ఉండడం వల్ల కొంచెం అలవాటు అయ్యారనమాట.
తాతయ్య తిప్పు అంటుంది అది.
లేదంటే అసలు రారండి మా వారి దగ్గరికి పిల్లలు, నా దగ్గరికి అంత రారు. మా విజయ్ వస్తుంది కానీ మా జ్యోతి గారి పిల్లలు అయితే అంత రారు.
ఎర్రబుజ్జి దాటి కొన్నాడంట.
కానీ ఇప్పుడు ఈ పెళ్ళిలో అక్కడ 3 రోజుల నుంచి ఉండడం వల్ల పిల్లలకైతే అలవాటైందనమాట. వచ్చి వాళ్ళు పెద్ద తాతగారితో ఆడుకుంటున్నారు, ఆయన కూడా నవ్వేసుకుంటున్నారన్నమాట పిల్లల దగ్గరికి వచ్చారని చెప్పేసి.
మళ్ళీ ఇంకో రకంగా చెప్పనా? ఇంకో రకంగా చెప్పనా?
ఈ వీడియో నేను షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తే మా జ్యోతి ఫోన్ చేసి మరీ అడిగిందండి కాకినాడ నుంచి, ఇదేటే పెద్ద ఆడి దగ్గరికి బాగానే వెళ్ళారు మా పిల్లలు అని చెప్పేసి.
ఇదిగో.
అంటే జ్యోతి తోడిపల్లి కూతురు వెళ్ళింది కదండి కాకినాడ, పిల్లల్ని ఇక్కడే ఉంచేసామన్నమాట. ఇంకా అక్కడ పేచీలు పెడతా ఉంటారు, ఇక్కడైతే ఖాళీగా ఆడుకుంటారని చెప్పేసి. ఈవిడ గారు వచ్చి మా లక్ష్మి అనమాట, మా తమ్ముడు గారు దూడ అనమాట అండి, ఆవు దూడ అనమాట. 1.5 ఇయరేనంట దీనికి. ఈ మధ్యనే కొని తీసుకొచ్చాడు తమ్ముడు.
లక్ష్మీ లక్ష్మి అని పిలుస్తుంటే వస్తుందనమాట. ఫస్ట్ అయితే ఏమన్నా కొత్త కదా రాదేమో అనుకున్నాను, కానీ పిలిస్తే దగ్గరికి వచ్చేసిందండి. అలాగ తోమమంటుంది. అయితే ఆవిడకి అది అలవాటేనంట, మనుషులుంటే మధ్యలోకి వచ్చి ఇలా పెడుతుందంట తోమని. అందుకనేసి సర్లేమ్మ అనేసి నేను తోముతున్నాను అనమాట. సరే లోపల ఇది అన్నయ్య గారి ఇంటి దగ్గర వాకిట్లో అనమాట అండి.
కొడుకు వచ్చింది.
లోపల చూస్తే అన్నయ్య గారు కిచెన్లో అరటిపళ్ళు చూశాను నేను. సరే అని చెప్పేసి ఈ లోపల చెల్లి వచ్చిందనమాట. మా చెల్లి వస్తేనే చెల్లి అక్కడ అరటిపళ్ళు ఉన్నాయి తీసుకొచ్చి పెట్టమ్మా అంటే తెచ్చి పెడుతుంది.
అరటిపళ్ళు తెచ్చి పెడతాను.
చక్కగా తినిందండి. అలా తింటే సరదా వేస్తుంది కదా, చాలా చక్కగా తినింది. చక్కగా తినింది. ఎక్కడ పడితే అక్కడే ఉన్నాయండి పెళ్ళిలో తాంబూలాలు ఇచ్చినవి, అవి ఇచ్చినవి, ఇవి ఇచ్చినవి అరటిపళ్ళు ఉంటాయి కదా. ఇదివరకైతే పిల్లలు ప్రతిదీ కూడా అబ్బడంగా తినేవారు. ఇప్పుడు ఏ పిల్లలు అలాంటివి తినట్లేదు కదండి. ఎంతసేపు ఆ పెద్ద పెద్ద చాక్లెట్లు, పెద్ద పెద్ద ఐస్ క్రీమ్లు అడుగుతున్నారు, లేదంటే జాయింట్ బిర్యానీలు అడుగుతున్నారు తప్ప ఇలాంటి అరటిపళ్ళు అవి ఇప్పుడు పిల్లలు తినట్లేదండి.
ముచ్చట తినేసింది. అలా తినేదాన్ని తెచ్చి పెట్టేసుకోవాలి.
అప్పట్లో తినేవాళ్ళం మరి, ఇప్పుడు అస్సలు తినట్లేదు అనమాట.
తోమంటుంది అలాగా నన్ను తోమంది.
అది చక్కగా తినేసినట్టు తినేస్తుంది అక్క అంటుంది.
ఆవుకంట దురద ఉంటుందట మకడానికి అంగడి వాళ్ళ దగ్గర.
అలా తోమ్మంటుంది అంటే అలాగే తోమ్మంటుంది అనేసి మా చెల్లి అంటుంది అనమాట. ఇది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వ్యూ అనమాట అండి. మా అమ్మగారి ఇల్లు అంటే ఇప్పుడు అన్నయ్య తమ్ముడు ఉండే ఇల్లు అనమాట. నాన్నగారు ఉంటారు అటు అలా వెనకాల పై గదిలో నాన్నగారు ఉంటారు. ఇది వచ్చి వన్ షెడ్, ఇది వచ్చి వాళ్ళ బిల్డింగ్ అనమాట. ఇంకా చుట్టూ ఇలాగే ఎటు చూసినా పచ్చదనమే ఉంటుందండి. చాలా బాగుంటుంది, వ్యూ బాగుంటుంది, వాతావరణం బాగుంటుంది, ఖాళీగా ఉంటుంది కాబట్టి మనం ఎక్కడ కావాలంటే అక్కడ కూర్చోవచ్చు అనమాట. ఇకపోతే ఆ నెక్స్ట్ డే ఆదివారం రోజు సుష్మా వాళ్ళ అత్తారింటికి వెళ్ళాము శారీ తీసుకుని. ఈ వీడియో అనమాట అండి. ఈ వీడియో నేను నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. సుష్మాని అయితే మేము వెళ్ళేసరికి ఇలా రెడీ చేశారనమాట. ఈ లోపల అదిగోండి మా శాంతి ఇంకా పువ్వులు బాగా సర్దుతుంది. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తానండి. సారీ వీడియో నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో ఎలా ఉంది, నచ్చిందా మీకు? ఎందుకంటే రెడీ అయ్యి ఉన్న వీడియోనే కాదు, రెడీ అవ్వకుండా ఇంటి దగ్గర ఎలా ఉంటాము అన్నది కూడా చూపించాను కదా. ఎలా ఉందన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇకపోతే పువ్వులేంటి అలా పెట్టేశారని ఎవరైనా కామెంట్లో పెట్టబోయారు కనుక, మరి పెళ్ళప్పుడు కూడా ఇలా పెట్టుకోకపోతే ఇంకెప్పుడు పెట్టుకుంటారండి? ఇప్పుడు పిల్లలు అసలే డ్రెస్సులు వేసుకోవడం వల్ల అసలు పువ్వులే పెట్టుకోవట్లేదు. ఇదివరకైతే ఎక్కడికి వెళ్ళాలన్నా పువ్వులు లేకుండా బయటకు వెళ్ళేవాళ్ళం కాదు, పువ్వులు పిచ్చి అని కూడా అనేవారు. కానీ ఇప్పుడు మన ఇంట్లో పువ్వులు ఉన్నా కానీ ఇప్పుడు పిల్లలు పెట్టుకోవట్లేదండి. మరి ఇలాంటి అకేషన్లు ఎప్పుడు పెట్టుకోకపోతే ఇంకెలాగ చెప్పండి. అందుకే పెట్టేసాం అనమాట మా ముచ్చట తీరా. అయినా దాని జుట్టు పెద్దది ఉంటుంది కదండి, ఎన్ని పువ్వులు పెట్టినా ఏమనిపించదు. ఇకపోతే ఆ కళ్ళు చూసారా, వాళ్ళ పెద్దనాన్నగారు అయితే తెగ మురిసిపోతున్నారు ఈ వీడియో చూసుకున్నప్పుడు. ఆ కళ్ళు ఏంటే బాబు అని చెప్పేసి. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఇంట్లో వాళ్ళ దిష్టి, ఈదిలో వాళ్ళ దిష్టి, మా వారి దిష్టి, నా దిష్టి, తూ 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 యూట్యూబ్లో వాళ్ళందరి దిష్టి పోవాలని మా సుష్మా సుఖ సంతోషాలతో ఉండాలని ఆశీర్వదించండి.